అలలా రామ సీతారామ రాజరా అలలా రామ సీతారామ రాజరా బాల బంగారు బొమ్మరా రాజరా అలలా బాల వెళ్ళిన రాజరా బాల బంజరు భవనాల ముందుకు భరత దగ్గర చేరుకున్నది బాల. బాలదోడు బంగారు బొమ్మలమ్మ భరతకు చూడు ఆనాడు కన్న తల్లి చూడు ఆ ఎడన నివాళి కూడా తిప్పి కుడి నివాళి ఎడన తిప్పి భరతను తీసుకొని భవనాలు నింపుకున్నదాట. ఇద్దరు భార్య భరతల భవనాలు నిండనమ్మా.
ఆనాడు అమరావతి అన్నది, నాదా ఏ గిరితంగా వచ్చినవు ఎందుకు అని అడిగినవు. అమరావతి దేవి ఇవాళ ఎంతదూరు కచ్చెరికాడు నేను రమరాజ్యమేనంగా ఏడుగురు కోడెకాళ్ళు కచ్చెరి ముందడికి వెళ్ళి పోతాను. వాళ్ళతోటి టైం పాస్ కాక వేటకు పోతాను, నేను అదేం పోతాను అన్నా. నేను అత్తనంటే ఏడుగురు కోడెకాళ్ళు ఏమన్నారు? అరే అరే రాజుల మాట నిరింగి తింగ నీళ్ళు ఎటు పోతే తుంగ అటే వంగుతుంది, బయటికి పోతే బయటి పెట్టలు, ఇంటికి పోతే ఇగల పెట్టలు అన్నారు. నీ ధర్మాన ఒకటి సెలవు పెడితే ఏడుగురు కోడెకాళ్ళతోటి వేటకు పోతానమ్మా.
అన్నాడు కదా బాబా, ఇవాళ నేను కొండగట్టు సెలిగాడ మార వెళ్ళిపోతానన్నవనాదా. ఇవాళ మన బిడ్డ పుట్టి నిలవారు పొద్దన్న గడవలేదు నాదా. సెలిగాడ మార్గం అంటే నాదా అడవిలోన చూడు కోరు పెద్ద పులుడు కోట్లాడితే మారసింహాలు మాట్లాడితే నాదా. ఆడివైన కాడ నీకు ఈ ఎండలోన నీకు దాహము నాదా. అయ్యా వద్దు వద్దు ప్రాణనాదలేవా అయ్యా ఒలబోతే కాదు ఓ నాదా. అయ్యా సెలిగాట మార్గం ఓ నాదా. నాదా నేను సెలవు పెట్టను ఓ నాదా. నువ్వు సెలిగాడ మార్గం పోతే నాదా అపవచ్చు శుభమొచ్చు నీకేదన్న గండవచ్చు నీకేదన్న బాధ కలుగు నాదా. నాదా ఇవాళ నేను బిడ్డని నా బిడ్డని తీసుకొని నాదా తొట్టెలు వేసుకొని నేను వండుకోవంగా నేను ఒక కలగన్న నాదా. ఈ ఏమి కలో అంటే నువ్వు కొండగడ్డ సెలగాడ మార్గము చూడు, వేట చేస్తానికి పోయినట్టు పోవంగ నాదా నువ్వు చూసినవా ఆ పొదలోన ఉన్న చూడు దుప్పిని కొడతానని నువ్వు భారీ బాణాలు బట్టి నువ్వు కొట్ట పోతా అంటే ఆ పొద పక్క పడి చూసినవా ఆడ నెమలి మొగ నెమలి చూడు రెండు కలిసి చూసి ప్రేమలు వందంగా దుప్పి బాణము తప్పి వెళ్ళిపోయి నెమలికి దాకినట్టు మొగ నెమలి ప్రాణం పోవంగా ఆడ నెమలి చూసినవా ఎవనివిరా చూసి కొట్టినవా చూడక కొట్టినవా?
నెవిల్లి నెవిల్లి గురించి
ఇవాళ నా తోడు నా తోడు నా నీడ నా మొగ నెమలి నువ్వు పాపినవు కాబట్టి నువ్వు నీళ్ళకంట వెళ్ళిపోయిన కాడ నీ అరిపాదాలకు నీళ్లు తలిగితే నీళ్లు తగిలిన కాడ నీలత్తు నువ్వు రాక్షసివాని నాదా నేను కాలాగా నా ఓ నాదా నాదా నీ కాలాగా నా ఓ నాదా నాదా ఏదన్నా బాధలు వద్దనాదా. నేను పసికూనను పసికాంతను నాదా మన బిడ్డ చూడు నిలవారు పొద్దు మన బిడ్డ ఉన్నది నాదా. నాకు అవ్వ బలగము లేదు, అయ్య బలగము లేదు. నీకు పోయిన కాడ నాదా నీకేదన్నా గండమొచ్చు అపవచ్చు శుభమొచ్చు నాదా నీ ప్రాణగండం నీకేదన్నా బాధలు వస్తే నాదా నీ కడప మన కడుపులో పుట్టిన ఎదిగిన కొడుకులు లేరు నాదా. మన గర్వాన పుట్టిన మనకు బిడ్డలు లేకపాయే నాదా. లేక లేక కలిగింది లేక మూడు సూత్రాలు ఒకగాను ఒక బిడ్డని కన్నావు నాదా. కోటి నోములు నోవంగా కొల్లారు పళ్ళ కట్టంగా ఒక్క బిడ్డని కన్నావు నాదా. ఈ బిడ్డ మీది ప్రేమలు మనకు తీరలేదు, బిడ్డ మీది బావలు మనకు తీరలేదు నాదా. ఇవాళ మనకు ధనం ఉన్నది, దైవం ఉన్నది, పచ్చ బంగారం కోట్ల రూపాయలు మనకు కలిగి ఉన్నది, ఒక్క బిడ్డ మనకు కలిగి ఉన్నది నాదా. రాజదేశం ఉన్నది, విద్య మనకు నాదా. నువ్వు ఇవాళ సెలిగాడ మార్గం నువ్వు వెళ్ళిపోవద్దు నాదా. నాదా నీ కాలు అయ్యా ఆడపిల్ల మాటలు ఓ నాదా. ఆడపిల్ల మాటలు నాదా నువ్వు ఆలగించు, ఆడపిల్ల మాటలు వినకుంటా నాదా నువ్వు వెళ్ళిపోతే అపవచ్చు శుభమొచ్చు ప్రాణగండం వచ్చు నాదా. కథలోన గత చరిత్ర ఏమిటో అంటే మరి ఎర్రగొల్ల కులములోన చూడు అలనాడు చూసిన గంగురాజు కన్న కొడుకు వలరాజు, వల్లమదేవి కన్న కొడుకులు చూడు పెద్దవాడు సింహాద్రి, నడిపివాడు పెద్దిరాజు, ఎలలోక నలలోక చిన్నవాడు పోలు రాజు. ఐదుగురు తోడ పుట్టింది ఆడబిడ్డ కోరవ్వా. ఆ కన్న తల్లి ఒల్లమదేవి ఆరుగురు కన్నదాట. అందరికి చూడు పిల్లలు ఉన్నారు కానీ నడిపి వానికి పిల్లలు లేకపోతే కాలు కాలు కొట్టుకుంటే కళ్యాణం పోయిండు. కళ్యాణం పోయిన కాడ కళ్యాణ చూడు గజవీరి సోమన్న ఆనాడు వాళ్ళకు సంతాన ఫలం ఒడి కడితే ఒక కొడుకు ఒక బిడ్డ గలగంగా ఆనాడు చూసినవా మరి భూమిలో పన్నవాడు భూమికెత్తువ రాదు తోని విత్తానికి పోతున్నావు అంటే నాదా వద్దు వద్దు నాదా, విద్య మనకొద్దు, ఇలా మన కొడుకును కన్నాం మనం ఒక్క బిడ్డని కన్నాం, ఈ కొడుకుని ఈ బిడ్డని తీసుకొని తెల్లారి పొద్దు ఎక్కే వరకే నాదో మనం కూడబలగానే గలవబోదాం, మనం అన్నదమ్ముల గలవబోదాం, మనం అక్క చెల్లెల గలవబోదాం అంటే బామా ఇవాళ నేను పాలివాని కింద ఓడిపోయి నేను ఆడిదాని ఓల నేను ఇన్ మేడల్లో నేను ఉంటానా ఉండను ఉండను బామా, ఇవాళ అవునన్న కాదన్నా నేను వెళ్ళిపోతానని ఆనాడు చూడు పెద్దిరాజు పెదవదేవి మాట కాదనుకుంటే వెళ్ళిపోయినాదా, తన ప్రాణం వెళ్ళిపోతే ఆ కన్న తల్లి పెదవదేవి ఆ పదిని గల్ల పాప ఎత్తుకొని కొడుకును కాడవ రాజుని ఎత్తుకొని కళ్యాణ పట్టములోన పండ్లు పళ్ళు అనుకుంటా జామ పళ్ళ రీతి అరటి పళ్ళ రీతి ఆ కన్న తల్లి పెదవదేవి పిల్లలు చూడు ముదరాజు వాళ్ళ చేతులు పెట్టి ఆ కన్న తల్లి పెతిరాజు ప్రాణం పోయిన కాడ గుండాలు తీసుకొని కన్న తల్లి ప్రాణం తీసుకోలేదా? నాదా నా మాట కాళ్ళదన్నకయ్యా నాదా నీ కాళ్ళు మొక్కుతా, నీ కాళ్ళు మొక్కుతా, కన్నీళ్ళతో నీ కాళ్ళు కడుగుతా, నీకేదన్నా కట్టవచ్చు నీకేదన్నా బాధ వచ్చు నాదా, నేను ఆడదాన్ని పోడదాన్ని, నేను పిల్లల సారే నేరు వాళ్ళు నాకు తెలియదు నాదా. ఇవాళ చూడు భర్త లేని ఆడదానికి బహుబాధలు, ఇవ మొగలు లేని ఆడదానికి బహు నిందలు అన్నారు నాదా. నీకు అపవచ్చి శుభవచ్చి నీకేదన్న బాధ వచ్చి మన బిడ్డ చిన్నది నాదా, నాకు ఇంట్లో ఖర్చు తెలియదు, బయట నాకు ఖర్చు తెలియదు నాదా, పిల్లల సాధ నేరు వాళ్ళు నాకు తెలియదు అయ్యా. నాదా నీకు దండం పెడతా ఓ నాదా, నాదా ఆడదాని మాట ఓ నాదా, నువ్వు గలదన్న పోగు నాదా.
భరత గల మీద పడి కన్న తల్లిదండ్రులు కలకల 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 కన్నీరు తీయబడ్డనమ్మా. ఇవాళ నా మాటను ఆలగించకున్నా, ఇవాళ నా మాట వినకున్నా గారి నాదా, ఇవాళ మన గర్వాల పుట్టిన మన బిడ్డ ఉన్నది. మన బిడ్డ ముఖం అన్న చూసి నువ్వు పోతనన్న పోకడ నువ్వు బంధు పెట్టవయ్యా. అమ్మ బిడ్డ నల్లా తీసినావా, అమ్మ పరదకాళ్ళ మీద వేసినారా, బిడ్డను తీసింది పరద కాళ్ళ మీద వేసింది నాదా. బిడ్డ ముఖము చూసన్నా సిలిగాడే మార్గం పోతునన్న ప్రయాణం బంధు పెట్టి మేడల్లో ఉండవయ్యా.
అరే రే నాదా నా ముఖం చూడకున్నా బిడ్డ ముఖం చూడు. ఇదిగిదా తల్లి ఇంత గురికి తొట్టెలున్న బిడ్డను తీసుకెళ్ళి నా కాళ్ళ మీద వేసినావు. బిడ్డ ముఖం చూసావు, నీ ముఖం చూసి నీ ఇప్పుడు ఇంటిలోనే ఉంటే ఏడుగురు కోడకాళ్ళు ఏమన్నారు, అయ్యా ఇంటికి పోతే మీరు రాజుల మాట ఎగిల పెట్టి ఆడోళ్ళ కింది మాట అన్నాడు. ఇప్పుడు నీ మాట ఇని ఇంటిలోన ఉంటే కోడె కళ్ళన్న మాట ముందు పడుతుంది, నా మాట వెనకబడుతుంది. అమరావతి దేవి అరడే బిడ్డ ఏమని బిడ్డ ఉన్నదే రామ రామ, బిడ్డ ఏమని బిడ్డ ఉన్నది రామ రామ రామ. కొడుకుల రాజ్యం, కొయ్య రాజ్యం, అన్నల రాజ్యం, అడవి రాజ్యం, బిడ్డల రాజ్యం, సభ రాజ్యం అన్నాడే. రాజు మీదికెళ్ళి దాడిపోతాడు రామ రామ రామ, రాజు మీదికెళ్ళి దాడిపోతాడు రామ రామ రామ. బిడ్డ ఎవరి బిడ్డ బాంచలోని బిడ్డ మీదికెళ్ళి దాడినాడు. అమరావతి బిడ్డ నీ సాది కట్టుకున్నదో. రామ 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 రామ. ఆనాడు ఏడు కోడి కళ్ళ దగ్గరికి వస్తే రాజు మొగల సింగ రాదు. కోడెకళ్ళ దగ్గర రాను వచ్చే ఏయ్ కోడెకళ్ళు
ఏదే గింత సేపు పోతారు అనే వాళ్ళని ఇంటికి పోతే గింత చెప్పా.
తీరలేదా? పని
నేను నేను అసలు నా పెళ్ళానికి నా పేరు చెప్తే నా పెళ్ళం గజ్ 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 గజ్జు అంటది నా పెళ్ళం. ఎరికేనా నేను ఇంటి ముంగడికి పోయి ఏ మనిషి అనగానే కింద కూర్చున్నది లేచి కుర్చీ నవ్వుకుంటుంది. ఆడికైనా నా పెళ్ళం గజ్జు అనిపిస్తా, కర్రంటు వైర్ల నుంచి నడిపిస్తా, ఈ బిల్డింగ్ నుంచి ఆ బిల్డింగ్ దునిపిస్తా, నీళ్ళు అలల మీద నడిపిస్తా, కుండ బొర్రేసి కుండ మీద నాట్యం చేపిస్తా. ఎరికేనా? గజ్జు అనిపిస్తా నా పిల్లాన్ని.
అంటే ఏంది?
నేనంటే ఏంది?
రాజ్యానికి రాజును, దేశానికి కర్తను, పెద్ద పిచ్చగుడ్లోని
రాజ్యానికి రాజును, దేశానికి కర్తాను, పెద్ద పిచ్చ. ఓరి వారి మీసాలు పట్టుకుంటే ఎక్కడెత్తిగా
కనబడతలేదురా. కాదనా?
ఏడుగురు కోరికలు బిడ్డలారా ఇక పోదామన్నారు. ఏడుగురు కోడికళ్ళు తీసుకున్నారు. రాజు అమరసింహ మహారాజు అంబులు బాణాలు చేతుల పట్టేనా, అంబులు బాణాలు రాజు రాజు
సీత పట్టినాడు, సీత పట్టినాడు రాజు. ఏయ్
అంబులు బాణాలు
రాజు సీత పట్టినాడు, రాజు సీత పట్టినాడు రాజు.
చిల్లడి బాణాలు అయి పీపుల కట్టేనా రాజు.
తాత పోతున్నావానే?
పోతే మళ్ళీ
యాళ్ళ అయిందా? మళ్ళా
ముద్రాను ముద్రాను
అయ్యా సందడి బాణాలు రాజు సంక పెట్టినాడు.
రాజు సంఘ పెట్టినాడు రాజు.
ఎత్తుగడ్డలెక్కే
ఎదురు పోలు దాటే దేవా, ఎదురు పోలు దాటే దేవా,
ఎత్తుగడ్డలెక్కే దేవా ఎదురు బోలు ఎదురు బోలు
ఎదురు పోలు దాటే, దాటే దేవా.
ఏడు ఏడుగురు కోడి కళ్ళు కానాడు నేళ్ళ తుప్పుల జోపుకుంటూ అడవిలో రాబట్టేరా. అలా అడవిలో వేడ చేద్దామని ఏడుగురు కోడి కళ్ళు నారి దొక్కి పట్టే
పట్టేర బాణం ఎక్కు పెట్టేరా, నాలుగు పట్టేర బాణం ఎక్కు పెట్టేరా,
అమ్ములు బాణాలు
చేతుల పట్టేరా,
అమ్ములు బాణాలు
చేతుల పట్టేరా,
మద వెక్కిన పూలు
మనసుకొని పన్నాది. లేచిపోయే పక్షుల పిచ్చల్ల కొట్టేరా, ఆ లేచిపోయే పక్షుల రేపల్ల కొట్టేరా, పండుకున్న మృగాన్ని పక్కన కొట్టేరా. అరే పడ్డదిరా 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 పడ్డది
పడ్డాయిరా, ఇక పడతలే, ఇక
ఏంటిదిరో పట్టదు.
ఏయ్
పడ్డాయిరా, ఇక పడతలే, ఇంకేముంది రేగా?
పడ్డది.
పడ్డదా వర్రకురా పడ్డదని వాడు అంటాడు, పడితేలేమని వీడు అంటాడు.
నేను
ఏం కొట్టావురా?
నేను వేటేసిన జంతువుని వేసుకపోవటానికి పద్దెనిమిది టైర్ల లారీ కావాలి.
కొంచెం
ఫోన్ చేయి నువ్వు ఫస్ట్ పద్దెనిమిది టైర్ల లారీకి ఫోన్ చేయి.
వీడు ఉన్నదే బుడంకే అంటున్నాడు, పద్దెంటు ఎర్ర కాదు అన్నాడు.
ఎంతుంటే పని చేస్తుందిరా మనిషికి, లౌక్యం పని చేస్తుంది కానీ మనిషి భారీ ఉంటే పని చేస్తాడా?
ఏ ఉపయోగం కూర్చుంటే కూడా లేవు.
అయితే
ఏ
ఈ రారాశి పల్లె మొత్తం సరిపోతుంది.
ఏ రారే రానాస్ పల్లెను పెళ్ళి కాదు.
నే కాదే అన్న, ఈ పల్లె అటు అక్కరాశి పల్లె, అటు తరిగొప్పులు, ఇటు నరిమేట మొత్తం సరిపోతుంది.
ఇది గెండ్రారం
నువ్వు వచ్చే జంతువుకా? అరే అడవికి పెద్ద జంతువు
ఏందంటే వేట
కుండెలు
ఏను ఏనుగును కొట్టావా?
ఇజ్జత్ పోతుంది. గంతటి వేటగాడు గంత చిన్న జంతువుని కొట్టిన నా ఈనమ్మాన ఉంటుందా?
ఉన్న అరే నీకు ఏనా మనం.
మళ్ళా ఇట్లా మాట్లాడిన సప్పుడే కుక్కో.
అయ్యో
ఒంటెని కొట్టావా?
అంతకంటే పెద్దది, అంతకంటే పెద్దది, అంతకంటే అంతకంటే పెద్దది, అంతకంటే పెద్దది.
ఏనుగుని కొట్టావా? పెద్ద పుల్ని కొట్టావా? గిద్ద పుల్ని కొట్టావా? జిరాఫీని కొట్టావా? అరే ధనం దాచినోని కెరక, లెక్క రాసినోని కెరక, ఏం కొట్టావో చెప్పు చెప్ప.
అది
ఆరు కాళ్ళ పూరుకుద్ది.
ఏంటిది రాదు
ఈగని కొట్టినా.
ఇన్ని రోజులు బట్టి ఏం కొడతావు నువ్వు? ఇజ్జత్ ఏం కొడతారు? ఇజ్జత్.
అరే గీ బాణాలు బట్టి పెద్ద పెద్ద జంతువులు ఎవడన్నా కొడతాడు. ఈగని కొట్టాడు ఏ చరిత్రలో నన్ను ఉన్నదా? ఎవరన్నా పట్టుకరాపో. నేనే పట్టుకు నారు దక్కి పట్టి బాణం ఎక్కి పెట్టి అగరం ఇస్తే సయ్యమనుకుంటా పోయి అచ్చి ధరతలేని పడ్డది.
ఈగే
ఆ ఈగే అగురవాని దగ్గర అచ్చి ధరతల మీద పడ్డది అంటే అర్థం చేసుకో.
అంచెత్తు
అంటే ఇక ఈగ దాని మీద దొరకాలి కదా.
అంచెత్తు
గాలి ఉండే గాలి గాలిలో పోయేదాన్ని గురిపెట్టి నారదక్కి పట్టి బాణెక్కి పట్టి సై ఇవన్నీ ఇడితే పోయి అగ్రహాన్ని దగ్గర ధర తలిమిన పడ్డది దొరికిన.
కింద పడ్డదా?
అది అయ్యో నవ్వుపాలు చెప్తా.
అలా అందుకే పర్వాలేదు. అమ్మని బాణాలు చేతబట్టి రాజు సింగు రాజు శరణు బాణము శరణు బాణం ఎక్కువ పెట్టే దేవా
దేవా
రగరాజు వేడ రామ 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 రామ
రామ రామ రామ రామే
రామ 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 రామ
రామ రామ
రగరాజు అమరా సింగు
రామ రామే
ధరణి బాణం ఎక్కువ పెట్టే రామ
రామ రామ
నారి నొక్కి బట్టి బాణం ఎక్కువ పెట్టి ధరణి బాణం ఎక్కువ పెట్టి రాజు బాణంబు వదిలినాడు రామ రామ.
రామ రామే.
అమరసింగు రాజు బాణం కొట్టే బాణం తండ్రి ఆడనేవిని మొగనేవిని ఆడనేవిని గుడ్డ మీద పిల్లలు వేసి మరి ఆనాడు గుట్ట ఉన్నది. మొగనేవిని ఆ చోట ఉన్నది. అమరసింగు రాజు కొట్టే బాణం పోయి మొగరేవిని గుండెల్లో పడ్డది తండ్రి. అయ్యో రర్రర్రర్రర్రని వేమే కొట్టుకొని మొగనేవిని ప్రాణం బాయనామా.
నా మీద కొట్టుకొని ఆనాడు ఒకరి ప్రాణం పోయినాడు. ఆడరెవరి పిల్లలు వేసింది, పిల్లల మీద ఉన్న తల్లి ఆడరెవరి ఏమన్నది? ఓ రాజా అమరసింగు రాజా, నా భర్తను నా పిల్లలు ఎడబాపుతివా? నా భర్తను ఘోరమైన అడిలో మాకెట్ట, నా పిల్లలు నాకెట్ట ఎడబాపినవో? ఈడికెళ్ళి నువ్వు ఇంకా కొంత దూరం అఘోరమైన అడిలోకెళ్ళి పోతంటే అడవిలో ఎండ ఎంత ఎండ మాగులు కొట్టి దుమ్ములు కొట్టి దుప్పలు పుట్టి మబ్బు మబ్బు కొండలు మాయ చెంచులు బాయిలకు నీళ్ళు వేయినాడు. నీళ్లు రాగవేరే కాడ ఎంత ఒక్క నీళ్ళల్లో నీడను చూసి నా శాపం కొట్టి నువ్వు నిలువెత్త రాక్షసువై నీ భార్య పిల్లల గట్ట వాసిపోవాలని శాపం పెట్టింది దేవుడా రామో. నెమిలి పెట్టే శాపం తెలుసుకోలేకపోయిండు రాదు అమరసింగు రాదు. ఆనాడు ఏడు కోడెకళ్ళు ఆనాడు అరేరే అడవిలో నీళ్లు దుప్పు జోపుకుంటా పోతాను. రాదు అమరసింగు రాదు ఏడు కోడెకళ్ళు ఎంబడి వీడు వేరే సింహమోలే రామ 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 రామ. ఏడు కోడెకళ్ళు ముందు పోతుంటే రాదు వెనక రాబట్టనమ్మా. అత్త కొంత దూరమమ్మ రామ రామే రగరాదు వస్తాడమ్మా తల్లురాల. అత్త కొంత దూరం అత్తండి ఆ రాజు ఎన్నడి ఎండకు రానోడు అంటే మీద ఎండలు కొట్టి రాజుకి ఎన్నడి ఎంత అడిగి వత్తండి ఉగాది ఎండలు ఉరికొట్టనే మార్గశిర మండి కొట్టవును ఉండలు ఎండ దంచి కొట్టబట్టారమ్మా. రాజు నడిచినా కాలాకైనా రామ రామో పొడిచి పొక్కుల చీనాయి ఎండ బాగులు
కొట్టినాయి రామరావే.
ఎండ బాగులు కొట్టి ఆ రాజు దుమ్ము కొట్టి తూపలు పుట్టినాయి అమ్మా. అరరరరరరర అన్నాడు తండ్రి. అయ్యో రాజు ఒట్టారుక్షం కింద కూర్చున్నాడా.